మేము అధికారంలోకి వస్తే సంపద సృష్టించి ప్రజలకు పంచుతాము అని మాటలు చెప్పిన ప్రస్తుత ప్రభుత్వ పెద్దలు, కూటమి పార్టీలు క్షేత్రస్థాయిలో పరిస్థితి మాత్రం పూర్తిగా భిన్నంగా మార్చేశారు. జిఎస్టీ వసూళ్లే చూడండి, రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో జిఎస్టీ వసూళ్లు రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు కోట్లు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్కి వస్తే కాంతో ఇంత పెరగాలి, కానీ రెండు వేల ఆరు వందల తొంభై ఏడు కోట్లే, అంటే minus four point six zero తగ్గుదల ఉంది. ఇరవై నాలుగు నవంబర్లో జిఎస్టీ వసూళ్ళు ఇరవై ఐదు నవంబర్లో జిఎస్టీ వసూళ్లతో పోలిస్తే minus four point six zero తగ్గుదల ఉంది. ఈ విధంగా యావరేజ్గా తగ్గుదల తీసుకుంటే సంవత్సరానికి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి ఆదాయం తగ్గిపోతుందట. అంటే వీళ్ళు కొత్తగా ఏదో జిఎస్టీ కొత్త విధానాలని చెప్పి అవలంబిస్తూ ఉన్నారు కదా, మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కోట్ల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళ పత్రికలకు నెల నెలల అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది దీని గురించి గొప్పగా. మళ్ళీ గొప్పగా కర్నూలు దగ్గర ఒక మీటింగ్ కూడా పెట్టి మాట్లాడారు. ఏం జరుగుతుంది? పూర్తిగా నెగటివ్ అయింది ఆంధ్రప్రదేశ్కి, తగ్గిపోతుంది. మరి ఇంత తగ్గిపోతుంది, ప్రత్యామ్నాయాలు ఏమన్నా చూపించండి, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి బాగోలేదు అని అధికారులు ఢిల్లీకి చాలాసార్లు మొరపెట్టుకున్నారట. కనీసం పట్టించుకోవడం లేదట. అక్కడ ఏం ప్రత్యామ్నాయం చూపించట్లేదట. ఆంధ్రప్రదేశ్ ఆదాయం తగ్గిపోతూ ఉంది, ఏమన్నా ప్రత్యామ్నాయం చూపించండి, మీరు సహాయం చేయండి అని చెప్పి ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా వాళ్ళేమీ పట్టించుకోవడం లేదట. కానీ మనం పత్రికల్లో చూసామంటే ఢిల్లీకి నారా లోకేష్, ఢిల్లీకి చంద్రబాబు, ఢిల్లీకి మంత్రి, ఢిల్లీకి ముఖ్యమంత్రి, వీ ఆయన తిరిగి వస్తే ఈయన వెళ్తూ ఉంటారు, ఈయన తిరిగి వస్తే ఆయన తిరిగి వెళ్తూ ఉంటారు. తీరా చూస్తే వాళ్ళ పార్టీ నాయకులకేమో అదే అదనపు సోలిసిటర్ జనరల్, ఇంతకుముందు అంతకుముందు ఇంకొకరు గవర్నర్కి, వాళ్ళ పార్టీ నాయకులకు పదవులు ఏదో ఒకటి అయితే వస్తూ ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రయోజనాల కోణంలో ఇప్పటి వరకు వీళ్ళ అధికారంలోకి వచ్చిన టైం నుండి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాల కోసం ఒక్కటంటే ఒక నిర్ణయం చూపెట్టండి. ఈ నిర్ణయం ప్రజల ప్రయోజనాల కోసం. ఉపాధి హామీ ఆంధ్రప్రదేశ్ మొదటి లబ్ధి, బాగా లబ్ధి పొందే రాష్ట్రం. తీరా దాన్ని నలభై పర్సెంట్ ఆంధ్ర భరి రాష్ట్రం భరించాలంటే అరవై పర్సెంట్ కేంద్రం ఇస్తుంది. దాన్ని ఎత్తేచేకి ఏం చేయగలిగారు వీళ్ళు? ఇప్పుడు మళ్ళీ నలభై పర్సెంట్ అంటే యావరేజ్గా పదివేల కోట్లు ఏపీకి వస్తే తొమ్మిది వేల కోట్లు, తొమ్మిది పది వేల కోట్లు అటు ఇటు మూడు వేల ఆరు వందల నుంచి నాలుగు వేల కోట్లు వీళ్ళు ఉల్టా కట్టాలి. ఈ దాన్ని ఏమన్నా కాదని చెప్పగలిగారా? ఆ పోలవరం పునరావాసం ఏమైంది?
కీలకమైన వాటిలో వీళ్ళు అమరావతికి ఏమైంది? రాజధానికి ఆర్థిక సహకారం అందించాలని పునర్విభజన చట్టంలోనే ఉంది కదా, ఏమైంది? ఒక్క రూపాయి లేవాలి. అప్పుడెప్పుడో ఆ డ్రైనేజ్ కోసమని రాజ్భవన్ సచివాలయాల నిర్మాణానికి అని చెప్పి మొత్తం రెండున్నర వేల కోట్లు ఏమి ఇచ్చారు పద్నాలుగు పదహైదు అప్పుడే. తర్వాత ఎప్పుడు ఇలే. మరి ఏది ఏ కీలకమైన విషయాల్లో ఏముంది ఇక్కడ? ఏం సాధించుకొని వస్తున్నారు? కేంద్రం నుంచి గ్రాంట్లు లేవు, జిఎస్టీ వసూలు లేవు. మరి ఏంటి వీళ్ళు సాధించుకొని వచ్చేది? అది వీళ్ళ నాయకులు ఒకరికి గవర్నర్, వారికి అదనపు సాలిసిటర్ జనరల్, ఇంకొకరికి ఇంకో పదవి, ఇంకొకరికి ఇంకో పదవి, అంతేనా రాష్ట్రం ప్రయోజనాలు? మళ్ళీ ఎప్పుడు ఢిల్లీకి తిరుగుతూ ఉంటారు, మళ్ళీ ఢిల్లీ వాళ్ళను పొగడంలో పోటీ పడుతూ ఉంటారు. అన్నీ సొంత ప్రయోజనాలు తప్ప రాష్ట్ర ప్రయోజనాలు లేవు. ఇక్కడికి వచ్చి మళ్ళీ ఎవరెవరి మీద ద్వేషం చిమ్మాలి, ఎవరెవరి మీద విషయం చిమ్మాలి, పీకుడు భాష మాట్లాడాలి, రౌడీ భాష మాట్లాడాలి, జనాల మధ్య స్పష్టంగా విభజన తీసుకొచ్చి ఒకరి మీద మరొకరికి ద్వేషాన్ని నింపాలి. ఆ ద్వేషంలో నుంచి వీళ్ళ రాజకీయ చలిమంటలు కాంచుకోవాలి. అంతేనా? అంతేనా? రాష్ట్ర ప్రయోజనాల కోణంలో ఎక్కడా కనుక సీరియస్ చర్చ లేదా? ఇది అసెంబ్లీలో చర్చించండి. కేంద్రం ఏమేమి ఇచ్చిందో ఒక స్పెషల్ అసెంబ్లీ సెషన్ పెట్టండి. కేంద్రం ఏమేమి ఇచ్చిందో ఆంధ్రప్రదేశ్కి, వీళ్ళు ఏమేమి తీసుకొచ్చారో చర్చించండి, చూద్దాం. ఇంత దారుణంగా అన్యాయం జరుగుతున్న నోరు కూడా తెరవరు. ఏంటి వీళ్ళ బాధ ఏందో నాకు అర్థం కాదు. ఇంత దారుణ అన్యాయం జరుగుతున్నది, నోరు కూడా తెరవరు మాస్టరు. ఏమి బందో వీళ్ళకు.